Hi, hello, welcome to local discovery channel. కేవలం క్షణకాలంలోనే స్వామివారిని దర్శించుకోవడం వల్ల మోక్షం కలుగుతుందని మీకు తెలుసా? ఇంత విశిష్టత కలిగిన ఈ ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? అయితే ఈ వీడియోని చూసేయండి, ఎన్నో విశేషాలను మీరు తెలుసుకోండి. లోక కళ్యాణం కొరకు ఆ పరమేశ్వరుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించారు. అనేక లీలా విశేషాలను ప్రదర్శిస్తూ పూజలు, అభిషేకాలు అందుకుంటున్నారు. అలా ఆ పరమేశ్వరుడు కొలువయున్న ఎంతో పవిత్రమైన క్షేత్రాలలో mukteswaram అనేది ఒకటి. ఎంతో ప్రాచీనమైన క్షేత్రంగా విరజిల్లుతున్న అయినవిల్లికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ క్షేత్రం అలలారుతుంది. ఇక్కడ స్వామి ముక్తేశ్వరుడి పేరుతో పూజలు అందుకుంటున్నారు. ఇది గోదావరి నది దగ్గరలో, గౌతమీ నది సమీపంలో కోనసీమ ప్రాంతానికి చెందిన ఈ గ్రామ పరిసర ప్రాంతాలు చాలా అందంగా ఉంటాయి. పచ్చని ప్రకృతి, పంట కాలువలు, అక్కడక్కడా లంక గ్రామాలు, కొబ్బరి తోటలు, మామిడి చెట్లు, గోదావరి నది ఒడ్లు, ఇలా ఎన్నో అందాలు అన్నిటినీ సంతరించుకున్న గ్రామం mukteswaram. ముక్తేశ్వర ఆలయం ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుందాం రండి. పురాణగాథ. ముక్తేశ్వర ఆలయం ఒక పురాతన ఆలయం. పురాణాల ప్రకారం ఈ గ్రామాన్ని mukteswara swamy దేవాలయంగా పిలుస్తారు. ఒకదానికి ఎదురుగా ఒకటి రెండు శివాలయాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. మొదట ఎదురుగా ఉండే దేవాలయంలో ఉన్న దేవుని క్షణ ముక్తేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ముక్తేశ్వర స్వామి దేవాలయంలో చిన్నగా రుద్రాక్ష ఆకారాన్ని పోలి ఉంటుంది. ప్రసిద్ధి చెందిన శివుని ఆలయాల్లో శ్రీ ముక్తికంఠ ముక్తేశ్వర స్వామివారి ఆలయం ఒకటి. రామాయణం ప్రకారం మరియు స్థల పురాణం ప్రకారం శ్రీరాముడు వనవాస సమయంలో శ్రీలంక నుంచి పుష్పక విమానంలో ఈ ప్రదేశం చేరుకోగానే అక్కడ ప్రకాశించే ఒక శివలింగం చూశారు. వెంటనే ఆ శివలింగాన్ని పూజలు చేసి ఆ పరమేశ్వరుడు అక్కడే కొలువై ఉండాలని కోరగా శ్రీరాముడి భక్తికి ఆ పరమేశ్వరుడు ఇక్కడే కొలువైనాడు అని చెబుతారు. అయితే ఈ క్షేత్రంలో ముక్తేశ్వరుడిగా శ్రీరాముడి కాలానికి ముందు నుంచే కొలువై ఉన్నాడని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. శ్రీరామచంద్రుడు కూడా ఈ స్వామిని సేవించాడని అంటారు. శ్రీరాముడు ప్రార్థించిన వెంటనే క్షణకాలంలో ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించారట. అందువల్ల ఇక్కడ స్వామివారికి క్షణ ముక్తేశ్వరుడు అనే పేరుతోనే భక్తులు పిలుచుకుంటారు. దర్శనం చేత మాత్రమే స్వామిని ముక్తిని ప్రసాదిస్తాడు. కనుక ఈ క్షేత్రంలో క్షణ ముక్తేశ్వర స్వామిగా విరాజిల్లుతున్నారు. అలాగే ఈ ఆలయానికి చుట్టుప్రక్కల అనేకమైన విశేషమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు ఇక్కడ వార్షిక మహోత్సవాలు జరుగుతాయి. విశేషమైన రోజుల్లో పూజలు, అభిషేకాలు ఎన్నో జరుగుతాయి. ఎంతో విశిష్టత కలిగిన ఈ దేవాలయాన్ని మీరందరూ దర్శించాలని, ఆ క్షణ ముక్తేశ్వర ఆలయ దర్శనంతో మీ జీవితాల్లో ముక్తి కలగాలని కోరుకుంటూ మా ఈ చిరు ప్రయత్నం. గోదావరి నదిపై ఆవలకల కోటిపల్లికి వెళ్ళుటకు పంటు ఉంది. గోదావరిలో నీరు లేనప్పుడు పడవలు నడుపుతారు. అమలాపురం, రాజోలు, రావులపాలెంకు బస్సులు ఉన్నాయి. తూర్పు గోదావరి జిల్లాలోని అమలాపురానికి పద్నాలుగు కిలోమీటర్లు దూరం. నేటి పోటీ ప్రపంచంలో మర్చిపోతున్న సంస్కృతిని తెలియజేయాలని ఒక చిన్న మా ప్రయత్నం.
ఫైనల్లీ మా వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి క్వాలిటీ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Have a nice day.